And welcome back to my channel. Indiramma ఇళ్ళ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. న్యూ బడ్జెట్లో గవర్నమెంట్ చాలా పెద్ద అమౌంట్ అయితే అలొకేట్ చేసింది ఇందిరమ్మ ఇళ్ళ కోసం. సో ఈ విషయం కోసం ఇందిరమ్మ ఇల్లు బడ్జెట్ అయితే రిలీజ్ అయితే చేసేసారు. తెలంగాణ గవర్నమెంట్ 12,571 కోట్లు అయితే ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ కోసం పెట్టడం అయితే జరిగింది. 2024-25 ఇయర్ బడ్జెట్లో 8,424 కోట్ల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇకపోతే 2025 అండ్ 25-26 బడ్జెట్లో 4,147 కోట్ల రూపాయలు అయితే ఎక్స్ట్రాగా అలొకేట్ చేశారు. ఇకపోతే టోటల్గా 4,50,000 ఇల్లులు కట్టడానికి ప్లాన్ అయితే చేస్తున్నారు. అండ్ ఒక్కొక్కరి ఇళ్ళ కోసం 5 లక్షల రూపాయలు అయితే ఇవ్వడానికి గవర్నమెంట్ అయితే కసరత్తు చేస్తుంది. ఇకపోతే సెంట్రల్ గవర్నమెంట్ కూడా హెల్ప్ చేస్తుంది. టౌన్లో ఉన్న వాళ్ళకి 1,50,000 అయితే హౌస్ పర్ హౌస్కి అయితే ఇస్తారు. ఇకపోతే విలేజ్లో ఉన్న వాళ్ళకి 72,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇకపోతే పెండింగ్లో ఉన్న వాళ్ళ కన్స్ట్రక్షన్ అయితే పాస్ట్ గవర్నమెంట్లో 2,38,000 ఇల్లు శాంక్షన్ అయితే చేశారు. కానీ అందులో 1,58,000 ఇల్లు అయితే కంప్లీట్ అయితే అయ్యాయి. ఇకపోతే మిగిలిన 31,545 ఇల్లు అయితే పెండింగ్లో ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ 305 కోట్లు అయితే పెట్టింది కంప్లీట్ ఆ పెండింగ్లో ఉన్న హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడానికి. ఇకపోతే ఇల్లు కాలనీస్లో బేసిక్ ఫెసిలిటీస్ కూడా ఇవ్వనున్నారు. Like water system, drainage system, ఎలక్ట్రిసిటీకి budget కూడా పెట్టనున్నారు. ఇకపోతే ఎవరు ఇండ్లకి అర్హులు అంటే ఎవరైతే పేదవాళ్ళు, నిరుపేదల వాళ్ళు ఉంటారో వారికైతే ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. And SC, ST, BC, EWS, economically weaker సెక్షన్కి స్పెషల్ కోటా అయితే ఇవ్వనున్నారు. అండ్ ఓల్డ్ పెండింగ్ అప్లికేషన్స్ని ఫస్ట్ అప్రూవ్ చేస్తారు. ఆ తర్వాతనే న్యూ అప్లికేషన్స్కి అయితే యాక్సెప్ట్ చేస్తారు. అండ్ ఇకపోతే ఇందిరమ్మ ఇల్లు అప్లికేషన్ అండ్ నెక్స్ట్ ప్రొసీజర్ వచ్చేసి 80,54,000 అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగింది. గవర్నమెంట్ L1, L2, L3 కేటగిరీస్లో divide అయితే చేసింది. అండ్ ఫస్ట్ ఫేజ్లో 72,045 ఇల్లు అయితే అప్రూవ్ చేయడం అయితే జరిగింది. మీకు ఇది తెలిసిందే. అండ్ 2025 ఎండింగ్ లోపు 1,00,000 ఇల్లులు అయితే కన్స్ట్రక్షన్ చేయాలి అని గవర్నమెంట్ అయితే కసరత్తు చేస్తుంది. సో ఇదండి ఈ వీడియో అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చింటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే అందరితో పాటు షేర్ చేయండి. ధన్యవాదాలు.